ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాలం దేవుని ప్రత్యక్షపు వాక్కును మనము ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనమును చదువుకుందాం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. హల్లెలూయా. ఈ ఉదయకాలం మరి యొక్క ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, దుఃఖమును నిట్టూర్పును కూడా గతించిపోయినవి. సంతోష గానముతో యెహోవాను స్తుతించే విధముగా ఆయన మన జీవితాలను ఆశీర్వదించిన దేవుడు. ఎందుకనగా ఆయన విమోచించిన ప్రజలము కనుక మనము ఆయన కృప ద్వారా ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న ఆయన ప్రియ సొత్తైన మనలను మన విమోచకుడు విమోచించాడు. దుఃఖము నిట్టూర్పు మన పాప బంధకముల నుంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను విడిపించినాడు. కాబట్టి సంగీతనాదముతో సియోనునకు తిరిగి వచ్చెదము. నిత్య సంతోషము వారి తలల పైన ఉన్నది. ఎంత ధన్యత! నిత్య సంతోషము వారి తలల పైన. అవును, మరి అగ్ని ఆరదు, పురుగు చావదు. విడువబడిన వారికి, విమోచించబడని వారికి ఎంతో శ్రమ. ఆయన బిడలను ఆయన విమోచించాడు, విడిపించాడు పాప బంధకాల నుంచి. వారి తలల పైన నిత్య సంతోషాన్ని అనుగ్రహించిన దేవాతి దేవుడు మన దుఃఖమును మన నిట్టూర్పును ఆయన మనల నుంచి విడిపించాడు, కాపాడినాడు, మన దుఃఖ దినములు సమాప్తం చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పై వచనములో గనక మనము చదివితే, అగాధ జలములు గల సముద్రమును ఇంకిపో చేసిన వాడవు నీవే, విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్రగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే. అవును కదా, ఆనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశము నుంచి ప్రయాణమై వాగ్దాన భూమికి విమోచించిన ఆ యొక్క వాగ్దాన దేశమునకు వారు వస్తూ ఉండగా దారిలో ఎన్నో మరి మార్గ మధ్యలో ఎన్నో వారికి శోధనలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు. ఈ లోకము నుంచి మనము కూడా మన వాగ్దాన దేశమునకు వెళ్ళబోవచ్చు ఉండగా, మన పరమ కానానుకు వెళ్ళబోవచ్చుండగా ఈ మార్గ మధ్యలో అరణ్య అనుభవాలు, ఎడారి అనుభవాలు, ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు ఏవి కూడా యేసుక్రీస్తు ప్రేమ నుంచి మనలను మరి వెనక్కి లాగలేవు, ఆయన ప్రేమ నుంచి మనలను విడిపించలేవు. ఎందుకంటే ఆయన మన తలల పైన నిత్య సంతోషమును అనుగ్రహించిన దేవుడు. దుఃఖమును నిట్టూర్పును ఆయన మనల నుంచి తీసివేసిన దేవుడు. సముద్రగాధ జలములను ఆయన ఆరిపోచేశాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ఈ ఉదయకాలం. ఆనాడు ఐగుప్తీయులు మరి వెనక ఫరో సైన్యము తరుముతూ ఉన్నది, ఎదురు ఎర్ర సముద్రము ఉన్నప్పుడు నిస్సహాయ స్థితి. ఈ ఉదయకాలము నీ పరిస్థితి కూడా ఎటు తోచని దిక్కులేని పరిస్థితిలో, అయా నాకు నీవే దిక్కు అన్న స్థితిలో ఈ ఉదయకాలం నీ స్థితి ఉన్నదా? బంధువులు తిరస్కరించారా? నీ రక్త సంబంధులు తిరస్కరించారా? నా అనేవారు నిన్ను వదిలివేశారా? ఆయన నిన్ను ఎన్నడూ కూడా ఏమాత్రము కూడా విడువను, నిన్ను ఎడబాయను, ఆదుకునేవాడను నేనే, విడిపించేవాడను నేనే, నిన్ను రక్షించేవాడను నేనే అని వాగ్దానమిస్తూ ఉన్నాడు. దుఃఖము నిట్టూర్పును ఆయన తొలగించి సంతోషముతో సమాధానముతో నీ జీవితాన్ని నింపే దేవుడు నీ పక్షాన ఉన్నాడని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు. సముద్రగాధ జలములను ఆయన ఆరిపోచేశాడు. ఆరిన నేలపైన ఆయన బిడ్డలను నడిపించిన దేవాతి దేవుడు మనలను కూడా పరమ కనాను చేర్చడానికి ఈ లోకములో యాత్రికులంగా ప్రయాణికులంగా పయనిస్తున్న మన విశ్వాస దైనందిన జీవితంలో యేసయ్యతో మనము నడిచినప్పుడు, యేసయ్యతో మనము మరి ప్రతి విషయంలో కూడా ఆయన ఆలోచన చొప్పున మనము కొనసాగుతూ ఉన్నప్పుడు ఏ దుఃఖము ఏ నిట్టూర్పు మనలను ఏమీ చేయలేదు. నీరు కట్టిన తోట వలె ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను, మరి ఎడారి అనుభవాన్ని ఏదేను తోట వలెను ఆయన ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకెందుకు నీకు చింత, ఇంకెందుకు నీకు వ్యాకులత, ఇంకెందుకు నీకు భయం, ఇంకెందుకు నీకు దుఃఖం? ఆయన ఉన్నాడు. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన నీకు సహాయం చేసే దేవుడు, ఆయన నీ తలల పైన నిత్య సంతోషాన్ని అనుగ్రహించే దేవాతి దేవుని హత్తుకో. దేవా, నీ ఉండుటయే నాకు ధన్యత, నీవు నాతో ఉంటే చాలు, నాకు ప్రతి సమస్య నుంచి నాకు విడుదల. నీ ఆలోచన చొప్పున నన్ను నడిపిస్తే చాలు, నాకు ప్రతి వ్యాధి నుంచి ప్రతి సమస్య నుంచి నన్ను ఆదుకునే దేవుడు, విడిపించే దేవుడు నీ ఉండగా నాకు ఈ లోకంలో ఏది అక్కరలేదు. దేవునికి విధేయత చూపు, దేవునికి నిన్ను నీవు అప్పగించుకో, నీ స్థితిని దేవునికి తెలియచేయి, ఆయన నిన్ను బలపరిచి విడిపించే దేవుడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ప్రభువా తండ్రి, నీ బిడలతో నీవు మాట్లాడినావు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. మా దుఃఖము నిట్టూర్పును తొలగించిన దేవుడు, సంతోషముతో సంగీత సునాదములతో మా తలలపైన నిత్య సంతోషాన్ని అనుగ్రహించిన దేవుడో, సముద్రగాధ జలములను ఆరిపోచేసిన దేవుడో, ఎడారిలో నదులు అవును ప్రభువ, అరణ్యములో త్రోవను కలుగు చేసిన దేవుడో, నీ బిడ్డల ఆహారమునకు తండ్రి అలమటిస్తూ ఉండగా మన్నా ఇచ్చిన దేవుడో, పరమ కనాను చేరడానికి ఈ లోకములో మేము కూడా నీ బిడలంగా, నీవు విమోచించిన ప్రజలముగా ఎన్నో మరి ఆటుపోటులు ఎదుర్కొనుచుండగా, ఎన్నో కష్ట నష్టాలు, కన్నీరు, దుఃఖము, వ్యాధి, ఎన్నో సమస్యలు గుండా పయనిస్తూ ఉండగా సముద్రగాధ జలములను ఆరిపోచేసిన దేవా, ఎడారిని ఏదేను అనుభవంగా చేసిన దేవా, నీ బిడల జీవితాల్లో ఎడారి అనుభవం, అరణ్య అనుభవం తొలగించండి. వెనక ఫరో సైన్యం, ఎదురు ఎర్ర సముద్రం తరుముచు ఉండగా నీ బిడలకి నాయనా ఊహకందని అద్భుతాన్ని చేసిన దేవుడవు. ఇప్పుడు ఈ సమయంలో ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో వారి తలల పైన నిత్య సంతోషాన్ని అనుగ్రహించండి. దుఃఖము నిట్టూర్పును తొలగించి ప్రభువా వారిని ఆదుకొనండి, వారికి సహాయం చేయండి. నీ బిడ్డలు నీ ప్రత్యక్షపు వాక్కును హత్తుకొని నిన్ను గనపరిచి నిన్ను మహింపరిచి ఏ విషయంలో కృంగిపోక, ఏ విషయంలో అధైర్యపడక శాంతి సమాధానముతో నిన్ను గనపరిచే బిడలుగా, నిన్ను స్తుతించే బిడలుగా నీ బిడలను దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.